హాయ్ అన్న.
ప్రజెంట్ SHANKAR RAM CHARAN కాంబినేషన్లో GAME CHANGER మూవీ రాబోతుంది కదా, ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి బ్రో?
అన్న ఎక్స్పెక్టేషన్స్ అయితే RAM CHARAN గారు ఫస్ట్ టైం ఆయన కొంచెం డ్యూయల్ రోల్ అయితే చే- చేసినాడు. ఎవడు తర్వాత ఆయన చేసింది అయితే ఇదే అనుకుంటాను. బట్ ఆయన SHANKAR గారితో చేస్తుంది కాబట్టి SHANKAR ఒక అల్టిమేట్ డైరెక్టర్ ఆయన. అసలు ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన తీసిన ప్రతి సినిమా ఒక మాస్టర్ పీస్. రోబో కానీ ఆయన కొన్ని కోట్లలో బడ్జెట్ చాలా ఎక్కువ పెడతాడు, దానికి తగ్గట్టే అవుట్ అది అవుట్పుట్ తీసాడు ఆయన. సో GAME CHANGER కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు అన్న. సినిమా కూడా చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టేషన్. బట్ పాలిటిక్స్ గురించి కాబట్టి కొంచెం అటు ఇటు అవుతుందేమో అని, అంటే ఒక జస్ట్ ఒక వన్ పర్సెంట్ ఉంది. బట్ జస్ట్ టీజర్, ఒక ఒక TRAILER అవి వచ్చాక అవి కూడా పోతాయి.
అంటే SHANKAR అంటేనే మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ తీస్తారు, ఇదిగానే ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అనుకోవచ్చా?
డెఫినెట్గా అనుకోవచ్చు అన్న. మొత్తం పాలిటిక్స్ గురించి నాకు తెలిసి ఏదో రాజకీయ నాయకుల గురించి వాళ్ళ గురించి ఇలా ఉంటే I mean ఇలా ఉండాలి, ఒక్క నాయకుడు అంటే ఇలానే ఉండాలి అని చెప్పి దాని గురించి తీస్తున్నాడు అని చెప్పి బయట టాక్ ఉంది. బట్ చెప్పండి
ఇంకోటి బ్రో, RAJAMOULI తో ఎవరైతే మూవీ తీస్తారో వాళ్ళ నెక్స్ట్ మూవీ ఏదైతే ఉంటుందో అది ఫ్లాప్ అవుతుంది. ఇప్పుడు త్రిబుల్ ఆర్తో RAJAMOULI తో తీశాడు, ఇప్పుడు GAME CHANGER తీస్తున్నాడు కదా SHANKAR తో, ఈ మూవీ ఏమైనా ఫ్లాప్ అయ్యే అవకాశం ఉందా RAM చరణ్కి?
అన్న. అవన్నీ సొల్లు మాటలన్న, ఏమో కోఇన్సిడెన్స్గా జరిగాయి కానీ దాన్నే పట్టుకొని ఏలాడడం అంటే ఏ డైరెక్ట్ ఏ హీరో RAJAMOULI తో సినిమా చేయడు. కానీ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి హీరో అబ్బా ఒక్కసారి RAJAMOULI తో ఒక్క సినిమా చేసినా బాగుండు అని చెప్పి ప్రతి హీరో అలా మనసులో ఉంటుంది. ఎందుకంటే అలాంటి డైరెక్టరు RAJAMOULI. అలా అంటే పోనీ ఒక సినిమా ఆయన ఫ్లాప్ అయినా కానీ ఆయన ఒక పది సినిమా ఆయన ఒక్క సినిమాలో ఒక హీరో చేస్తే వాళ్ళ బడ్జెట్ కానీ వాళ్ళ ఫేమ్ కానీ ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. టెన్ పర్సెంట్లో ఉన్న వాళ్ళు థౌజండ్ పర్సెంట్ ఒక ఫేమ్కి వెళ్ళిపోతుంది. త్రిబుల్ ఆర్ ఆస్కర్కి వెళ్ళిందన్న. అలాంటి గ్రేట్ డైరెక్టర్ ఆయన దగ్గర ఒకవేళ చాలామంది అంటారు కదా ఫ్లాప్ అవుతాయి ఈయనతో ఒక సినిమా చేస్తే పది సినిమాలు ఫ్లాప్ అవుతాయి అంటే అవ్వని తప్పులేదు. కానీ కరెక్ట్గా పది చెత్త సినిమాలు తీసాకంటే ఒక్క వంద ఒక్క సూపర్ హిట్ సినిమా తీసినా చాలు.
ఇంకోటి, ఇప్పుడు ఒకేసారి SHANKAR గారు భారతీయుడు టూ GAME CHANGER తీస్తున్నాడు కదా, దానివల్ల స్టోరీ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉందా అంటే రెండు ఒకేసారి తీయడం వల్ల?
లేదన్న, ఛాన్సే లేదు. ఎందుకంటే ఆయన ఒక అల్టిమేట్ చెప్పాను ఆల్రెడీ. ఆయన
డైరెక్టర్ అన్నాక ఒక మూవీ కంప్లీట్ చేశాక ఇంకో మూవీకి వెళ్తారు, కానీ ఈయన రెండు మూవీలు ఒకేసారి తీస్తున్నాడు కదా దానివల్ల.
ఏముందన్న షెడ్యూల్ పెట్టుకుంటాడేమో, ఆరు నెలలు దీని మీద వర్క్ చేస్తే ఆరు ఆరు నెలలు దీని మీద కష్టపడతాను. బట్ అలాంటివి అయితే ఏమి ఉండవు అన్న. నాకు ఆయన ఒక అల్టిమేట్ డైరెక్టర్. ఆయన కొత్తోడైతే ఏం కాదు కన్ఫ్యూజ్ అవ్వడానికి. ఆయన ప్రాజెక్ట్స్ ఉంటాయి క్లియర్గా, దీనిది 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 అండ్ చాలా క్లియర్ కట్గా ఉంటారు ఇలాంటి డైరెక్టర్స్.
ఇంకోటి, ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న పాలిటిక్స్ని బేస్ చేసుకొని ఈ మూవీ రాబోతుంది అంటున్నారు, ఎంత మాత్రం నిజం ఉండొచ్చు బ్రో ఈ మూవీ?
సారీ
ప్రెసెంట్ ఉన్న పాలిటిక్స్ని బేస్ చేసుకొని ఈ మూవీ తీస్తున్నారు అంటున్నారు, అలా తీసే అవకాశం ఉందా?
చేయొచ్చు అన్న డెఫినెట్గా. పాలిటిక్స్ అంటే ఒక ఒక నాయకుడిని ఎన్నుకోవడానికి మనకు వాళ్ళు ఏమి వాళ్ళు మనకి ఏమి ఇవ్వాలి, మనం వాళ్ళతో ఏం ఆశించాలి, మనకు I mean మనకి సౌకర్యాలు ఉంటేనే మనం ఇతన్ని అది ఓటేయొచ్చు అని చెప్పి ఆయన చేయొచ్చు. అది చాలా మంచి మంచి అది ఒక లైన్ అన్న, మంచిది అది, చాలా మంచి జనాలకు I mean మంచి మెసేజ్ వస్తుంది దాని నుంచి.
ఇందులో డ్యూయల్ రోల్ చేస్తున్నారు కదా, RAM చరణ్కి డ్యూయల్ రోల్ సెట్ అవుతుందా?
అయితే అంటే ఏం లేదన్న, అది వాళ్ళ ఫాదర్ గెటప్ ఆయన చేస్తున్నాడు, మళ్ళీ నా ఆఫీసర్గా ఆయన చేస్తున్నాడు. డెఫినెట్గా అది సెట్, జస్ట్ అది జనరేషన్స్ చేంజ్ ఉంటుంది అంతే, బట్ చాలా బాగుంటుంది.
ఫైనల్గా మూవీ గురించి ఏం చెప్తారు బ్రో?
వెయిటింగ్ అన్న, అంతే ఏం లేదు. ఓ వచ్చినా కానీ డెఫినెట్గా DIL RAJU కూడా చాలా, ఆయన ప్రొడ్యూసర్ ఏదైనా కానీ ఆచితూచి అడిగేశాడు ఆయన. ఒక సినిమాకైనా డబ్బులు కొన్ని పెట్టాడంటే అది డెఫినెట్గా దానికంటే రెట్టింపు వచ్చేటట్టే. బట్ DIL RAJU ఎంత నమ్మితే అన్ని కోట్లు పెట్టాడు ఆ డైరెక్టర్ మీద, ఆ స్టోరీ మీద, ఆ హీరో మీద తనకున్న నమ్మకం.
Thanks bro.
Okay.
Hi అన్న.
నా RAM CHARAN SHANKAR కాంబినేషన్లో GAME CHANGER వస్తుంది కదా, ఎలా ఉండొచ్చు అన్న expectations?
Ram Charan game changer expectations అయితే భారీగా ఉన్నాయన్నమాట. సో SHANKar గారికి తమిళ ఇండస్ట్రీ అనేది అచ్చ రావట్లేదు. ఆ, అంటే మనోడు డైరెక్షన్కి అక్కడ ఉన్న స్టార్డమ్ సరిపోవట్లేదు. సో ఇక RAM CHARAN పట్టుకున్నాడు కాబట్టి ఆ GAME CHANGER మూవీ అనేది కొంచెం ఒక భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ లుక్లోనే మనం చూసుకుంటే అందరూ కూడా ఇది ఒక రాబరీకి సంబంధించిన మూవీ అని ఒక హింట్ అయితే ఇవ్వడం జరిగింది.
ఓకే,
ఎందుకంటే అందరూ కూడా సూట్లు వేసుకుని బయటకు రావడం జరిగింది. నాకు కొంచెం ఆ సన్నివేశం చూస్తే
బిజినెస్ మ్యాన్స్ కానీ అనుకోవచ్చు కదా వాళ్ళని.
బిజినెస్ మ్యాన్స్ అని నువ్వు అనుకోవచ్చు, బట్ అందరూ కూడా సూట్లు వేసుకు వచ్చారు కదా. నాకు ఆ స- ఆ సన్నివేశం చూస్తే బ్లేడ్ బాబుజీ మూవీలో బ్యాంక్ రాబరీ చేసుకున్నాక లోపల అందరికీ ఒకటే యూనిఫామ్ ఇచ్చి బయటకు రప్పిస్తాడు కదా, కొంచెం నాకైతే ఆ కంటెంట్ అనిపించింది అనమాట. బిజినెస్ మూవీ కాకుండా వాళ్ళందరూ రో రాబరీ చేసి అందరూ ఒకటే డ్రెస్లో రావడం జరిగింది అని అనుకుంటున్నాను నేనైతే.
ఇప్పుడు RAJAMOULI ఎవరైతే మూవీ తీస్తారో వాళ్ళ నెక్స్ట్ మూవీ ఫ్లాప్ అవుతుందని ఒక టాక్ ఉందన్న, ఈ మూవీ కూడా ఏమైనా ఫ్లాప్ అయ్యే అవకాశం ఉందా RAM చరణ్కి?
ఆల్రెడీ ఫ్లాప్ అయిపోయింది కదా ఆచార్య, ఇది సెకండ్ మూవీ కదా, టెన్షన్ లేదు.
ఆచార్యనా అట్లా అంటారా? SHANKar మూవీ అంటే ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అనే ఒక మార్క్ ఉందన్న, ఈ మూవీ కూడా మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అనుకోవచ్చా?
ఐ సినిమాతో ఏం మెసేజ్ ఇచ్చాడు? ఐ సినిమాతో ఏం మెసేజ్ చేయలేదు కదా. అదే ఆ, అంటే ఇప్పుడు SHANKar ఎక్కువ భారతీయ టూ మీద కానీ ఇంకోటి ఏదో సినిమా చేస్తున్నాడు, దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. ఈ GAME CHANGER అనేది మెసేజ్ ఉండదు కానీ ఒక అంటే ఒక రాబరీ కంటెంట్ ఎక్కువ ఉంటుందని చెప్పి అనుకున్నాను అనమాట. అంటే జనాలు ఎట్లా మోసపోతున్నారు, ఎట్లా మోసం చేస్తారు అలా కంటెంట్ ఎక్కువ కనబడుతుంది.
అలాగే మనకు కొన్ని పిక్స్ రిలీజ్ అయ్యి దాంట్లో చూస్తే పాలిటిక్స్ని బేస్ చేసుకొని ఉంది, ప్రెజెంట్ ఉన్న పాలిటిక్స్ని బేస్ చేసుకొని ఈ మూవీ రాబోతుంది అని ఒక టాక్ ఉంది, దాని గురించి ఏమంటారన్న?
GAME CHANGER అని చెప్పి అన్నాడు కదా, సో ఇది నాకు తెలిసి ఒక పొలిటికల్ గేమ్ అయి ఉండొచ్చు. అంటే పొలిటికల్ గేమ్ ఎట్లా అంటే పాలిటిక్స్ లాస్ట్ వరకు ఒకలా ఉండి లాస్ట్లో వాళ్ళు ఒక గేమ్ ఆడతారు, గేమ్ చేంజ్ చేస్తారు కదా. సో అది ఇక్కడ చూపిస్తారని చెప్పి అనుకుంటున్నా. అలా డ్యూయల్ రోల్ అనుకుంటా కదా మూవీలో. సో ఒకరు పొలిటికల్, ఒకరేమో business magnate.
Dual role set అవుతుంది అనుకోవచ్చా మన RAM చరణ్కి?
డ్యూయల్ రోల్ ఆల్రెడీ చూసుకుంటే మగధీరతో ఎవడితో సక్సెస్ అయింది కదా. సో ఈసారి యాక్టర్ కన్నా ఎందుకు అనుకోకూడదు?
ఓకే, thanks అన్న.